మహిమలో ప్రభువైన దేవుడు మనం దర్శించే సమయం కోసమే మనం ఎదురు చూడాలి.
நாம் எந்த காலத்தை நாம் பார்த்துக் கொண்டிருக்கிறோம்?
మనం ఏ కాలాన్ని మనం చూస్తూ ఉంటున్నాం?
தேவனாகிய கர்த்தர் நம்மளுக்காக கிரயத்தை செலுத்திய நாளை தான் நாம் நினைவு கூர்ந்து கொண்டே இருக்கிறோம் ஒழிய,
ప్రభువైన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి మన కోసం క్రయాన్ని చెల్లించినటువంటి ఒక రోజు గురించి ఇంకా మనం ఆలోచిస్తున్నాం తప్ప,
அவர் மகிமையில் நமக்காக வருகிறார், ஜீவிக்கக்கூடிய தேவனாக வருகிறார் என்பதை குறித்து நாம் இன்றைக்கு அந்த காரியத்தை குறித்து நினைத்து பார்ப்பதற்கு மறந்து விடுகிறோம்.
మళ్ళీ తిరిగి ఆయన మహిమలో మనం జీవించే దేవుడిగా తిరిగి వస్తున్నాడని చెప్పేసి ఆ కార్యాన్ని ఆలోచించడం మానేస్తున్నాం.
ஆகவே இந்த பூமியின் அடையாளங்களாக ஒவ்வொரு நாட்களையும் அவர் நம்மளுக்காக நியமித்தார்.
ఈ భూమి మీద
செய்கிறவர்களாக அந்த தேவனாகிய கர்த்தருடைய அந்த அவர் நம்மளுக்கு கொடுத்த ஸ்தானத்திற்குள் நீங்கள் பிரவேசிக்க போகிறீர்களா?
క్రియ చేసేవారిగా భగవంతుడు మనకు ఇచ్చినటువంటి స్థానంలో మనం ప్రవేశించినట్లయితే, ప్రవేశించబోతున్నారా?
பிரவேசிக்க போகிறீர்களா? அல்லது செய்தியை தெரிந்து கொண்ட ஒரு மனிதனாக இந்த பூமியிலே உட்கார்ந்து கொண்டு 1000 வருட அரசாட்சிக்குள் செல்ல உங்களுடைய கரத்தில் கொடுக்கப்பட்டிருக்கிறது.
లేదంటే ఉపదేశాన్ని కలిగి ఉన్నటువంటి తెలుసుకున్నటువంటి వారిగా మీరు 1000 ఏళ్ల పరిపాలనలో ప్రవేశించబోతున్నారా?
அது உங்களுடைய கரத்தில் தேவனாகிய கர்த்தர் ஒப்படைத்திருக்கிறார்.
అది మీ చేతిలోనే భగవంతుడు ప్రభువైన దేవుడు అప్పచెప్పాడు.
அதை முடிவை நீங்கள் தான் எடுத்துக்கொள்ள வேண்டியிருக்கிறது.
దానికి తీర్మానాన్ని మీరే తీసుకోవాల్సి ఉంది.
ஆகவே இன்றைக்கு நாம் கடைசி மணிவேளையில் வாழ்ந்து கொண்டிருக்கிறோம் என்று சொல்லும் பொழுதும்
ఈరోజు చివరి కాల సమయంలో మనం జీవిస్తున్నామని మనం చెప్తున్నప్పుడు ఇక జనులకు ఏం భయం రావట్లేదు.
மக்களுக்கு என்ன ஒரு பயம் வருகிறதில்லை. நாம் ஒரு முடிவை நெருங்கிவிட்டோம்.
మనం ఒక ముగింపులకి మనం సమీపంగా ఉన్నాం.
தேவனாகிய கர்த்தர் ஒரு நியாய தீர்ப்பை கொண்டு வருவதற்காக வந்து கொண்டிருக்கிறார் என்பதை குறித்து யாரும் சிந்தித்து பார்க்கிறதில்லை.
భగవంతుడు ఒక న్యాయ తీర్పు తీసుకురావడానికి ప్రారంభించాడని చెప్పేసి ఎవరు ఆలోచించట్లేదు.
இன்னும் மக்கள் பின்னால் நோக்கி தான் திரும்பி பார்த்துக் கொண்டிருக்கிறார்கள்.
ఇంకా జనులు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటున్నారు.
நாம் எதை தான் திரும்பி பார்த்துக் கொண்டிருக்கிறோம்?
మనం దేన్ని వెనక్కి తిరిగి చూస్తూ ఉంటున్నాం?
1989ஆம் வருடம் மகிமையடைந்த தின நாளை குறித்து தான் நாம் சிந்தித்துக் கொண்டிருக்கிறோம்.
1989వ సంవత్సరంలో మహిమపరచబడిన దినం గురించి మనం తిరిగి చూస్తున్నాం.
அந்த நாள் இனிமேல் நம்மளுக்கு திரும்பி வரப்போவதில்லை என்பதை இன்றைக்கு நாம் புரிந்து கொள்ள வேண்டும்.
ఆ రోజు అనేది మనం తిరిగి రాబోవడం లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.
இப்பொழுது எப்படிப்பட்ட காலம் வரப்போகிறது?
జనులు కాలపరము జీవనం మాత్రమే పొందుకుంటారు.
ஆனால் கிரியை செய்யக்கூடிய மக்கள் தான் மீட்பின் மூலமாக நித்திய ஜீவனை பெற்றுக்கொள்ள முடிகிறது என்று நமக்கு சொல்லப்பட்டிருக்கிறது.
క్రియ చేయడం ద్వారానే విమోచన పొందుకుని నిత్యజీవంలో ప్రవేశించగలరని చెప్పబడుతుంది.
ஆகவே இன்றைக்கு அந்த முடிவை தேவனாகிய கர்த்தர் உங்களுடைய
ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రచార కార్యక్రమానికి ముఖ్యంగా నిర్వాహకులైనటువంటి మనుజ్యోతాశ్రమ నిర్వాహకులు శ్రీ లియోపాల్ సీలారి గారు, అదేవిధంగా శ్రీ ఇంద్రన్ గారు, ఇంకా మనుజ్యోతాశ్రమ భక్త బృందం, శ్రీ లహరి కృష్ణ గారి భక్తులు అందరూ కూడా కలుసుకొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని కొనసాగిస్తున్నారు. దీనికి అందరికీ కూడా అందరి సహకారం అందిస్తున్నారండి. దానికోసం మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రయాణం ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నాం. దీని అన్నింటినీ కూడా అందరూ కూడా సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణాయ నమః. ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణాయ నమః. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భగవంతుడు ఒక్కడే, శ్రీ లహరి కృష్ణ గారు చెప్పినటువంటి సిద్ధాంతమైన ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం కోసం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఈ యొక్క యాత్రని కొనసాగించడానికి ప్రయత్నం చేసి గత వారం రోజులుగా ఆంధ్ర ప్రాంతం అంతా కూడా పర్యటించి ఈరోజు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంకి వచ్చి ఇక్కడ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కరీంనగర్లో ఈ సమావేశం ఏర్పాటు తాలూకా ముఖ్యత ఏంటంటే, ఇక్కడ ఉన్న లహరి కృష్ణ గారి భక్తులందరూ కూడా కలుసుకొని అలాగే ఆయన ఇచ్చిన ఆత్మీయ సందేశాలను కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఒకే దేవుడు ఒకే దేశం సిద్ధాంతాన్ని ఆ యొక్క ప్రచారం చేయడం కొరకు పత్రికల రూపంలోను, కరపత్రికల ద్వారాను, పుస్తకాల ద్వారాను అందరికీ కూడా ఉచితంగా అందజేయాలని, ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది 40 రోజుల యొక్క యాత్రగా బయలుదేరడం జరుగుతుందండి. దీంట్లో శ్రీ లహరి కృష్ణ గారి భక్తులు అనేక మంది కలుసుకొని ఆయన చెప్పిన సిద్ధాంతాలన్నీ కూడా అందరికీ పంచడానికి ఈ కార్యక్రమంలో కలుసుకుంటున్నారు. దీనికోసం అందరూ కూడా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రపంచం అంతా కూడా తెలియజేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణ.